నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాతృమూర్తి మదర్ థెరెసా గారి మాటలను పాటిస్తూ నా దేశం కోసం నేను అనే స్ఫూర్తి మంత్రంతో తెలుగు రాష్ట్రాల్లోని ఎందరో మానవతామూర్తులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చి ఈ అభాగ్యుల ఆకలి తీర్చడం కోసం తమ వంతు సహాయ సహకారాలు అందించి పరమేశ్వరుని కృపకు పాత్రులవుతున్నారు. దీనుల సేవను కూడా దేశ సేవగా భావిస్తూ తెలుగు రాష్ట్రాల్లోని ఎందరో సేవామూర్తులు ఈ రక్షణాలయంలో అనాథులకు అన్నదానం చేస్తూ దేశ సేవలో తరిస్తున్నారు. ఈ క్రమంలో వెంకటరాజు అనే మానవ దేవుడు కుటుంబ సమేతంగా విచ్చేసి శ్రీ సోమనాథేశ్వరుడి సేవలో పాల్గొన్నారు.
ఈ క్రమంలో హైదరాబాదు నుండి విచ్చేసిన వెంకట సంగరాజు గారు కుటుంబ సమేతంగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధికి చేరుకుని శివయ్య సేవలో తరించారు. అర్చకులు వారి పేర్లపై వారి కుటుంబ సభ్యులైన శాంతి, ఆశీష్, ప్రణవ్, వెంకటరాజు, అనసూయగార్ల పేర్ల మీద అలాగే వారి గోత్రమైన ధనుంజయ గోత్రంపై అర్చనలు చేశారు. అనంతరం ఈ శివబంధువులు శంకరునికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని ఆశీస్సులు పొంది స్వామికి సమర్పించిన హారతిని కళ్లకు అద్దుకోగా అర్చకులు అక్షితలతో దీవించారు. పూజల అనంతరం ఈ నిర్భాగ్యులను ఆదుకోవడం కోసం తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురానికి చెందిన వారి బంధువులైన మాధవరావు గారు పంపించిన విరాళాన్ని అందించి శివాశీస్సులు పొందారు. ఈ సేవాశ్రమానికి వచ్చేందుకు వీలు లేకపోయినా బంధువుల ద్వారా సాయాన్ని అందించిన మాధవరావు గారిపై, వారి కుటుంబ సభ్యులపై, అలాగే వెంకట సంగరాజు గారి కుటుంబ సభ్యులపై నిర్భాగ్యుల నిండైన దీవెనలు, నిఠలాక్షుని కరుణాకటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి కదా.
మానవ దేవుల్లారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకొని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథలు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. శివయ్య అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకొని విజయాలను సిద్ధించుకోండి.